హాయ్ అండి, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అయితే మనకిష్టమైన పండుగల్లో ప్రతి ఒక్కరికి ఎక్కువగా నచ్చేది వినాయక చవితి. అయితే మనకు పండుగ అంటే ముందుగా మనం తెచ్చుకునేది వినాయక ప్రతిమ. ఇక్కడ మాత్రం నేను ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నా. పసుపు మైదా సమపాలల్లో పాలతో కలిపి ఒక 15 నిమిషాలు నానిన తర్వాత మనము ఇలా ప్రతిమను సిద్ధం చేసుకోవడమే. అయితే ఇక్కడ మాత్రం అది మన యొక్క కన్వీనియంట్ని బట్టి, ఎవరెవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళకు వీలైన పద్ధతిలో ప్రతిమను రెడీ చేసుకుంటారు. అంతే కదా, మీరు కూడా ఇలాగే చేసుకుంటారు, చేసుకొని ఉంటారు. ఇక మనకు వినాయకుడు మొత్తం అంతా సిద్ధమైపోయింది. ఇక ఆయనకి ఇష్టమైన వాహనం అదేనండి మూషికము. ఇలా ఎలుకను కూడా మనము సిద్ధం చేసేసాం. ఇక్కడ వినాయకుడు మనకు సిద్ధంగా ఉన్నారు. మరి వినాయకునితో పాటు ఆయనకి ఒక మాల, అది కూడా వస్త్రమాల, అంటే మనకు పత్తితో చేసే హారం. ఇలా మనము వినాయకుని యొక్క ఆ పరిమాణాన్ని బట్టి మనము హారం రెడీ చేసుకోవచ్చు. ఇలా ఏదైనా కూడా ఎక్కువ భాగం బేసి సంఖ్యలో చేసుకుంటాం. 3, 5, 9 ఇలా నేనైతే 9 వచ్చే విధంగా చేసుకున్నా. అలాగే మాల రెడీ అయింది. మరి ఇంకా అందంగా ఉండడానికి మనం ఇలా కింద డాలర్ లాగా ఒక పువ్వులా కూడా మనము రెడీ చేసుకోవచ్చు. ఇలా ఇవి వత్తులుగా కూడా చేసుకోవచ్చండి హారతికి ఇచ్చేకి. ఇలా రెండు రకాలుగా మనం ఉపయోగించవచ్చు ఈ మోడల్లో చేసుకుంటే. ఇలా మనకు ఒక డాలర్ లాగా స్వామికి మాల కూడా రెడీ అయిపోయింది. టోటల్ మీద ఫైనల్గా మనకు వినాయకునికి హారం ఇలా సిద్ధం చేసుకున్నాం. ఇక ఆ తర్వాత ఆయనకి ఇష్టమైనది ఏంటి? naivedyam. నైవేద్యాల్లో ముఖ్యంగా చాలామంది, అంటే ఇది ప్రాంతాల వారీగా ఒక్కొక్కరు ఒక్కొక్క naivedyam పెడతారు. నేనైతే ఇక్కడ గోధుమ పిండితో ఉండ్రాళ్ళ పాయసం తయారు చేసుకున్నా. దీనికి సింపుల్, ఒక కప్పు గోధుమ పిండి, దాంట్లో ఒక 2 స్పూన్ల చక్కెర కలిపిన వాటర్తో మనకు ఉండ్రాళ్ళు చప్పగా ఉండకుండా ఉండడానికి మనము పిండిని రెడీ చేసుకొని చపాతీ ముద్దలా కలుపుకొని ఫైనల్గా అలా చిన్న చిన్న ఉండ్రాళ్ళుగా లేదంటే తాలికలుగా కూడా కలుపుకోవచ్చు. నేను కొన్ని ఉండ్రాళ్ళు కొంచెం తాలికల్లా ఇలా ప్రిపేర్ చేసి బెల్లం పాకంలో బాగా ఉడికించాలి. ఇది మాత్రం బాగా టైం తీసుకుంటుంది. ఫైనల్గా ఉడికాక మనకు కొంచెం ఇలాచీ పౌడరు, కొంతమంది ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకుంటారు. అయితే నెయ్యి బాగా పోయాలి అంతే. ఇక్కడ పాయసం కూడా అంటే ఆయనకి ఇష్టమైన నైవేద్యం మనం సిద్ధం చేసుకున్నాం. ఇప్పుడు పూజలో గౌరీదేవిని అలా వినాయకుని ముందర, అంటే శ్రీ పార్వతీ పుత్ర అంటాం కదా, గౌరీదేవిని ఖచ్చితంగా అలా ఒట్టి పసుపుతోనే మనం సిద్ధం చేసుకొని మామూలుగానే ధూపదీప ఫల naivedyam. ఇక్కడ దీపం పెట్టుకున్నాం, అగరబత్తీలు వెలిగించాం, పండ్లు పెట్టుకున్నాం. నైవేద్యంగా మనము ఆయనకి ఇష్టమైనవన్నీ విస్తరిలో వడ్డించి ఇలా ఫైనల్గా పండుగ చేసుకున్నాం. Thanks for the watching. Please like, share and subscribe. Bye.